హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. మేమైతే మంచిగా ఉన్నామండి, మీరు కూడా మంచిగా ఉండాలని నా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. నా జ్వరం అయితే పారిపోయిందండి. ఇవాళ అయితే మంచిగా తేటగా ఉన్నా నేను. అందుకోసం ఇవాళ వీడియో కూడా మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాము.
పారిపోయిందా?
పారిపోయింది,
నాదే పారిపోలే.
పారిపోలేదు ఇంకా పోద్దులే,
ఈరోజు ఇది తింటే పారిపోద్ది. ఇంకా ఈరోజు అయితే ఇంకా మళ్ళీ
తింటే పారిపోద్ది. నిన్న మంచిగా
పై హబీ వచ్చింది ఎందుకు
వచ్చేసినాము.
మళ్ళీ వచ్చేసిన ఇంకా డెవిల్
ఏం చేస్తారో చూద్దాం.
మళ్ళీ తింటుంది పచ్చడి.
ఏం చేస్తున్నావు?
ఆ పచ్చడే తినబుద్ధి అవుతుంది.
ఇవాళ నాటుకోడి స్పెషల్.
నాటుకోడి చేస్తున్నారా?
చాలా రోజులైంది తినకని, వాతావరణం చల్లగా ఉంది కదా,
ఇంకా నువ్వు చేసిన నాటుకోడి తిని పెద్దమ్మ జ్వరం పరిగెత్తిపోవాలి. ఇక
పరిగెత్తి పోవాలి అసలు.
అబ్బా దెబ్బకే
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా పెద్దమ్మ అయితే కోడి, ఇగో నాటుకోడి పుంజు
పుంజు పుంజే ఇది పుంజు.
ఉందేనా
మంచిగా అయితే కాల్చుకున్నాం. ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటున్నాము.
కొత్త బకెట్ తెచ్చిరుగా,
కొత్త బకెట్ తీసుకున్నా
పాత వేసి కొత్త బకెట్ తీసుకుందంట.
తీసుకున్నా దూరాలి.
ఏమేమి వేసినావు పాతది?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే కడుక్కుంటున్నాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్,
బోలో నేనైతే
వీళ్ళే కొట్టుకుంటున్నారు, మాంసం కూడా వీళ్ళే చేసుకుంటున్నారు.
కారణం అసలు
ఇంకా
చేసుకుంటున్నాం మరి.
చూస్తున్నా
ఏం చేస్తున్నా నేను?
కోడి కోడికి కథం పట్టిస్తున్నావు. ఇంకేం లేదు, ఇంకా ఇది ఏం లేదు. కానీ మీ ఇద్దరికి ఇంకా చికెన్ షాప్ పెట్టిస్తే చికెన్ కొట్టుకోండి ఇద్దరు. రేపటి మంచిగా చేస్తున్నారుగా. ఏం చేస్తున్నావు
కోస్తున్నా పెద్దమ్మ ముక్కలు అది కొట్టిస్తే ఇక కత్తిపీటతో కోస్తు
నువ్వు? ముక్కలు చేస్తున్నావా? ఏమైంది, అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయింది.
కాళ్ళు కొట్టుకుంటున్నా, కాల్చుకుంటా.
చాలు.
వెమ్మటే చేసేసిండ్రుగా.
ఏబ్బే మళ్ళీ ఉంచుతామా? ఇంకా రెండు కోళ్ళు అయినా కోసేస్తాం.
చికెన్ కడుగుతున్నా,
చికెనా నాటుకోడినా?
నాటుకోడి.
లెగ్ పీసుగా అక్క కోసమా?
అక్క తినాలంది కదా.
ఇద్దరు తొందర తొందర కొట్టిండ్రుగా మాంసం.
ఏముంది మరి,
ఇక్కడైతే ఇంకొకసారి మంచిగా కడుక్కుంటున్నారు.
మంచిగా కడుక్కోవాలి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్,
ఇవైతే వెలిగిస్తూనే ఉన్నా.
పొయ్యి అయితే వెలిగిస్తున్నారు పెద్దమ్మ. ఏం చేస్తున్నావు?
కొబ్బరి కాలుస్తున్నా,
ఆహా, నిప్పుల మీద కాలుస్తున్నావా?
మంచిగా ఉంటుంది టేస్ట్, కర్రీ అనేది చాలా బాగా వస్తుంది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి అయితే నిప్పుల మీద అయితే కాల్చుకుంటున్నారు.
ఏం చేస్తున్నావు పెద్దమ్మ?
పచ్చళ్ళు ఇస్తున్నా,
కట్టెలు తెస్తున్నావా
వంట చేస్తున్నా.
పొయ్యిలోకి? అందులో పాము వస్తే?
పాము వస్తే ఉరికిపోదాము, పాము వస్తే ఉరికిపోదాము. పాములు కూడా వస్తాయి. మన పంపి
నెక్స్ట్ అయితే ఇక్కడ ధనియాలు చూడండి.
మంచిగా ఫ్రై చేసుకుంటున్నా.
కర్రీలోకి మసాలానా?
కర్రీలో మసాలా కొద్దిగా అన్నంలో కూడా వేసుకోవచ్చని ఎక్కువ చేస్తున్నా.
ఏం చేస్తున్నావు?
కూర పోపు వేస్తున్నా ఇవాళ.
పోపు వేస్తున్నావా?
వేయాలిగా.
కానీకు చాలనుకో.
ఇక్కడైతే కర్రీ అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మనం మట్టి పాత్ర పెట్టుకుని నూనె అయితే వేసుకున్నాం.
నూనె వేసిందా?
అన్ని ఓల్ గరం మసాలా ఇది
నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా,
మొత్తం
దాల్చిన చెక్క, ఇలైచి, రెండు లవంగాలు, కొంచెం సాజీరా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి.
వేసేసిన.
ఆనియన్స్ ఒక మీడియం సైజు మూడు, రెండు పచ్చిమిర్చి చీల్చి అయితే వేసేసుకున్నాం.
రెండు పచ్చిమిర్చి.
ఇది మనకు ఆనియన్ ఫ్రై అయ్యే వరకు అది మసాలా నూరుకు రాదు మామి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మసాలా అయితే దంచుకుంటున్నారు. ముందైతే ధనియాలు చూడండి. కానీ ఫ్రెండ్స్ ఎల్లిపాయలు వేసుకున్నారు.
దంచి
మనకి ఇది రైస్లోకి పనికి వస్తుంది, కర్రీలోకి పనికి వస్తుంది కదా.
రెండు వేసుకోవచ్చు.
సగం తీసుకుంటున్నారా?
ఏనా కొద్దిగా జీలకర్ర.
ఏమేమి వేసుకున్నారు అది?
అదా ధనియాల పొడిలో జీలకర్ర, కొబ్బరి, కొద్దిగా బాదం.
బాదం.
అది గసగసాలు వేయాలి కానీ ఇక్కడ దొరకలేదు కదా మన ఊర్లో.
బాదం వేసుకుంటున్నావా?
బాదం వేసుకుంటున్నాం.
ఇదో ఈ మసాలా అయితే కర్రీకి పనికి వస్తుంది, అన్నిటికీ పనికి వస్తుంది.
అన్నం అన్నంలో వేసుకోవచ్చు, కర్రీలో వేసుకోవచ్చు.
సో చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. నాటుకోడి అయితే వేసేసుకుంటున్నారు.
ఎప్పుడెప్పుడు తినాలని
సో మనకు నాటుకోడి అయితే కొంచెం టైం పడుతుంది కదా,
చాలా టైం పడుతుంది.
అందుకే ముందే వేసేసుకుంటున్నారు.
ఇది మన
సో ఇక్కడైతే ఇప్పుడు టూ మినిట్స్ కుక్ అవనిద్దాం ఇది.
మూత వేసేద్దాం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొంచెం నీళ్ళు అయితే వేసుకొని పేస్ట్ లాగా అయితే చేసుకుంటున్నాం. ఇక్కడైతే మన పేస్ట్ అయితే రెడీ అయిపోయింది,
నూరేసినాం.
ఎత్తుకుంటున్నాం. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఉప్పు, అల్లం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బగారా రైస్ చేసుకుంటున్నారు. సో ఒక పొయ్యి మీద లేట్ అవుతుందని
ఆ పొయ్యి మీద కూడా వేసేస్తున్నాం.
ఇంకో పొయ్యి అయితే పెట్టేసిండ్రు.
ఏ రోజు జాకెట్ కరివేపాకు వేసినాం.
ఇక్కడైతే కరివేపాకు వేసుకుంటున్నాం.
చలో
ఇటైతే అన్నము, ఇటైతే కూర అవుతుంది.
వేసుకో మసాలా.
ఇక్కడ చూడండి పెద్దమ్మ
ఎవరు ఆమె పలావ్, నేను చికెన్ కర్రీ. ఏయ్
కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నారు.
ఇక్కడ తీ
ఇక్కడ ఏం వేస్తున్నావు? అది
మసాలా కొబ్బరి
ఇందాక పేస్ట్ చేసుకున్నదా?
మొత్తం వేసేసుకుంటున్నా.
ధనియా వెల్లుల్లి. ఇక్కడైతే వాటర్ అయితే వేసేసుకుంటున్నారు. నాటుకోడి కాబట్టి కొంచెం టైం ఎక్కువనే పడుతుంది.
ఎక్కువనే పడుతుంది.
ఇక్కడైతే కారం. ఏమైంది మమ్మీ, టెన్షన్ టెన్షన్ ఉన్నావు?
ఏం లేదు, చిన్న ఆయనకు హాస్పిటల్ తీసుకుపోయింది అక్క, దానికి టెన్షన్ అయిపోయింది.
మనకి ఇది వండడం లేట్ అయింది, ఇంక అక్క వెళ్ళిపోయిందిగా
అవును,
పాపం, తినకుండానే వెళ్ళిపోయింది.
పోయింది, అదొక టెన్షన్ ఉంది ఆ పిల్లగానికి పాపం. ఫ్రెండ్స్ బాగలేదు మా మనవనికి, వామిటింగ్ చేసుకుంటుండు. పదకొండవ నెల అనుకుంటా ఇది.
ఇంకా సడన్గా వెళ్ళిపోయింది ఇంకా హాస్పిటల్కి.
ఇక ఇప్పుడు వరకు మంచిగానే ఉన్నా, నా ప్రాణం ఎట్లనే అవుతుంది. ఇక ఈ వంట
పాపం ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని ఇంకా తినకుండానే వెళ్ళిండ్రు వాళ్ళు.
పోయింది బిడ్డ పాపం.
ఏం చేస్తాం?
స్కూల్లో ఇంకా పేరెంట్ మీటింగ్ ఉందంట.
ఉప్పు వేసేసి
చిన్న ఆయనకు చూపించుకొని స్కూల్కి వెళ్ళి ఆయనను తీసుకుని వచ్చే వరకు ఫోర్ అయిద్ది. పాపం తినకుండానే వెళ్ళిపోయింది అట్లా.
అంతే వంటకండి.
ఇక్కడైతే బియ్యం అయితే వేసేసుకుంటుండ్రు. ఎసరు వచ్చేసింది.
తొందర తొందర చేసుకుంటున్నాం రెండు పొయ్యిలు.
ఉడకాలి.
ఇంత చేసిన అక్క తినకుండా వెళ్ళిందని ఉంది.
అదొక మనసులో బాధ ఉంది అసలు. పాపం పిల్ల కావాలనే నాటుకోడి తెప్పించుకుంది ఫ్రెండ్. ఆ చిన్న పిల్లగాని వల్ల గబగబా వెళ్ళిపోయారు
సడన్గా వామిటింగ్స్ అయితే ఇంకా తీసుకొని వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయారు.
మళ్ళీ డాక్టర్ రెండు అయితే వెళ్ళిపోతారంటే వచ్చి తింటలే అమ్మ అని వెళ్ళింది. ఇంకా అదే బాధపడుతుంది అమ్మ. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ కోసం అయితే నీళ్ళు వేసుకుంటున్నారు.
నీళ్ళేమి
నాటుకోడి అంటే కొంచెం పులుసు లాగా ఉండాలి.
పులుసులాగానే ఉండాలి మంచిగా.
షర్వా,
శర్వ శర్వ సూపి కొద్దిగా పెరుగు, లైట్గా చికెన్ మసాలా,
కొత్తిమీర, పుదీనా.
పుదీనా రెండు.
మగ్గదు. కస్తూరి మేతి
కస్తూరి మేతి ఆప్షనల్, మన ఇష్టం, మనం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
ఇష్టం. కొద్దిగా పెట్టేసి దించేద్దాం.
ఏమైంది, అయిపోయిందా కర్రీ?
అయిపోయింది కర్రీ.
అయిపోయింది చూడు, మంచిగా అయింది.
కర్రీ మంచిగానే.
అక్క లెగ్గు పీసు
నా నాటుకోడి.
ఉడికింది. గంట సేపు అయింది ఉడికి ఉడికి.
కట్టెల పొయ్యి మీద ఇంతసేపు అయింది మనకు. ఇక్కడ మన పులావ్ కూడా రెడీ అయిపోయింది.
నేను నేనేం చేస్తున్నా, పాకం పడుతున్నా చూడు. ఈ పాకం ఎవరు పట్టారు ఈ పాకాలు? నేను చూడు ఈ పాకం పట్టిన.
కాళ్ళు మంచిగా ఉంటాయిగా.
మంచిగానే ఉంటాయి.
ఇక నాటుకోడి కాళ్ళంటే ఇంకా ఇష్టంగా తింటారు.
నాటుకోడి కాళ్ళు నాతోనైనా
ఏం చేసుకున్నారు ఇద్దరు?
ఏం తినాలా,
నాటుకోడి కూర పులావ్ అన్నాం, మంచిగా చేసుకున్నారుగా.
మంచిగానే చేసుకున్నాం.
మంచిగా చేసుకున్నాం ఇవాళ.
సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు అయితే పులావ్ అన్నాము, నాటుకోడి పులుసు కూర అయితే చేసుకున్నారు.
పులుసు
చేసుకో.
చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా చూసి ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ పెట్టండి. వీడియో అయితే ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇదంతా బాగానే ఉంది కానీ మా అక్క అయితే తినకుండా వెళ్ళింది,
పాపం ఏ.
అదే బాధ ఉంది ఇక.
హాస్పిటల్కి వెళ్ళింది, చిన్న ఆయనకు వామిటింగ్స్ అవుతున్నాయని.
ఫోన్ చేయాలి ఇక మరి.
ఇంకా వీడియో ఇక్కడికే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye అండి.
బాయ్ అండి.